సార్ మీరు కంటిన్యూ.
అంటే బోర్డు రావడం లేదు సార్ ఆయన.
బోర్డు ఎట్లా కావాలి? బోర్డు కావాలి. అంటే వైట్ బోర్డు ఇచ్చి ఏంటా?
సార్
అది కట్ చేయి.
ఇట్లా వస్తుంది సార్ మీకు బ్లాక్. మీరు ఈ టాపిక్ చెప్పాలనుకోండి, ఇట్లా క్లిక్ కొట్టుకోండి.
వైట్ బోర్డు ఇచ్చేయాలి, క్లోజ్ చేయి ఎంట. ఓన్లీ వైట్ బోర్డు చాలు.
లేదు. ఓకే.
వైట్ బోర్డు ఇచ్చేయి, రాసుకోండి. బ్లాక్ ఇచ్చేయి, బ్లాక్ వైట్ లేదు
ఉన్నాను సార్, సార్.
సార్, అది నొక్కు సార్. ఓకే సార్, మీరు ఓకే, మీరు రాసుకో.
ఇప్పుడు అట్లా చేయకండి సార్.
అంతే, ఓకే, వెరీ గుడ్.
ఇది రఫ్ రఫ్
ఎరేజర్ ఉంటుంది, ఎరేజరు ఫ్లాట్ అంటే అయిపోతుంది.
అది ఓకే,
ఇదని చెత్త ఇట్లా అనాలా?
మీరు రాసేటప్పుడు
ఓకే, ఎరైజ్ చేస్తాం.
ఓకే ఓకే right.
మీరు ఏం రాయాలన్నా
ఇక్కడ ఏమంటుందంటే కెమెరాలో set time zone and data time. Yes sir. Okay right.
Okay,
రేపు చేద్దాం, ఇప్పుడు ఇప్పుడు చెప్పే రేపు చేద్దాం. మొత్తం పాస్పోర్ట్ చేంజ్ చేద్దాం, ఓపెన్ కాదు. రేపు రేపు చేద్దాం, సార్ కంటిన్యూ చేయండి.
రేపు మార్నింగ్ రమ్మని సార్, బాగా చేద్దాము.
సరే, ఇప్పుడు వీడియోలో స్టార్ట్ చేసి చెప్తా, నేను చూసుకున్నాం మాట్లాడు.
ఓకే
మనకి ఏం కావాలి? లైటింగ్ లేదు. సార్ మీరు సార్ మీరు ఫ్రీగా.
ఓకే.
Okay okay sir.
మనము ఈరోజు రేఖాగణితము అనేటువంటి పాఠ్యాంశంలో ఒక చిన్న టాపిక్ తీసుకొని ఈరోజు మీ ముందుకు రావడం జరుగుతుంది. రేఖాగణితంలో ముఖ్యంగా బహుభుజులు అనే కాన్సెప్ట్ గురించి మనం ఈరోజు డిస్కస్ చేసుకున్నామండి. బహుభుజులు, బహుభుజులు బహుభుజులు. మరి ఈ బహుభుజులు అనేటువంటి కాన్సెప్ట్ ని మనం ఏ విధంగా ప్రిపేర్ కావాలి? వీటి మీద ప్రతిసారి డిఎస్సిలో మనం అబ్జర్వ్ చేస్తే ఎస్జిటి విద్యార్థులకు కానీ అలాగే స్కూల్ అసిస్టెంట్ విద్యార్థులకు కానీ మనకి గమనిస్తే గణిత శాస్త్రంలో రేఖాగణితంలో ఒక చిన్న అంశమైనటువంటి బహుభుజులు అనే కాన్సెప్ట్ ఇవ్వడం జరుగుతున్నది. మరి బహుభుజుల గురించి మనము ఈరోజు కొన్ని విషయాలు మాట్లాడుకున్నాం. బహుభుజి ఆ పదములోనే ఉందండి. బహు అంటే అర్థం ఏమిటంటే మూడు లేక అనేక భుజాలు కలిగినటువంటి సంవృత పటాలను బహుభుజులు అంటారు. సపోజ్ చూద్దామండి, ఇక్కడ ఒక భుజం ఉంది, ఇది ఒక భుజం ఉంది, ఇది ఒక భుజం ఉంది. మరి ఇది సంవృత పటం. ఈ సంవృత పటము మూడు రేఖాఖండాల చేత సంవృతమైంది కాబట్టి ఇది కూడా బహుభుజే. అంటే ఇక్కడ చూద్దామండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఎన్ని భుజాలు ఉన్నాయండి? ఐదు భుజాలు ఉన్నాయి. ఇది కూడా ఒక సంవృత పటమే. కాకపోతే ఈ సంవృత పటం ఏర్పడడానికి మనం ఐదు భుజాలు తీసుకున్నాము. అంటే మూడు లేదా అంతకన్నా ఎక్కువ భుజాలతో సమృతము చేయబడినటువంటి పటాలనే మనం ఏమంటామంటే బహుభుజులు అంటాము. మరి బహుభుజిని నిర్మించాలంటే కావలసినటువంటి కనిష్ట భుజాల సంఖ్య మూడు అని చెప్పుకుంటాము. మరి బహుభుజికి ఒకసారి మనం నిర్వచనం అబ్జర్వ్ చేస్తే, బహుభుజికి ఒకసారి మనము నిర్వచనం అబ్జర్వ్ చేస్తే ఏంటండి బహుభుజి అంటే ఏంటండి? బహుభుజి అంటే ఏంటండి? మూడు లేక అనేక భుజాలతో సమృతమైనటువంటి పటాలనే బహుభుజులు అంటారు. మరి బహుభుజుల యొక్క వర్గీకరణ ఏ విధంగా జరిగింది? బహుభుజుల యొక్క వర్గీకరణ ఏ విధంగా జరిగింది అనే విషయం చూద్దామండి. బహుభుజుల యొక్క వర్గీకరణ రెండు రకాలుగా జరిగిందండి. ఒకటి వచ్చేసి క్రమ బహుభుజులు. ఏంటండి? క్రమ బహుభుజులు, క్రమ బహుభుజులు. రెండు వచ్చేసి క్రమరహిత బహుభుజులు, క్రమరహిత బహుభుజులు. ఓకే, క్రమరహిత బహుభుజులు. బహుభుజులు ఎన్ని రకాలండి? రెండు రకాలు. Okay, polygons. What to understand polygon means? Polygon is a simple closed figure. It contain three or more sides is known as polygon. But polygons can be classified two types: regular polygon, regular polygon. Second one is the irregular polygon, irregular polygon. వీటిని క్రమ బహుభుజులు మరియు క్రమరహిత బహుభుజులు అంటారు. మరి ఇప్పుడు దాకా మనం రెండే రెండు విషయాలు చెప్పుకున్నామండి. బహుభుజి అంటే ఏమిటి, బహుభుజి యొక్క వర్గీకరణ ఏమిటి అనే విషయాల గురించి మనం మాట్లాడుకుంటున్నాము.
బహుభుజి అంటే మూడు లేక అనేక రేఖాఖండాలతో సమృద్ధమైనటువంటి సరళ సమృత పటాలని బహుభుజులు అంటారు. బహుభుజులు ఎన్ని రకాలండి? రెండు రకాలు. ఏవేవి? క్రమ బహుభుజులు, క్రమరహిత బహుభుజులు. మరి ఇప్పుడు క్రమ బహుభుజులు అంటే ఏంటి, వాటి ధర్మాలు ఏ విధంగా ఉంటాయి, వాటి మీద ప్రశ్న సరళి ఏ విధంగా అడుగుతున్నాడు అనేటువంటి విషయాలు చూద్దామండి. ఓకే ఓకే అండి. క్రమ బహుభుజులు, క్రమ బహుభుజులు, క్రమ బహుభుజులు. ఓకేనా? చూద్దామండి. మరి ఇక్కడ మనం గమనించినట్లయితే ఒక త్రిభుజం గీశానండి, ఒక చతురస్రం గీశానండి. మరి త్రిభుజాలు మీరు గమనించినట్లయితే మూడు భుజాలు సమానంగా ఉన్నాయి. మూడు భుజాలు సమానంగా ఉండేటువంటి త్రిభుజాన్ని సమబాహు త్రిభుజం అంటారు. మరి నాలుగు భుజాలు సమానంగా ఉండేటువంటి సమృత పటాన్ని చతురస్రం అంటారనే విషయము మనకు తెలుసు. క్రమ బహుభుజికి లక్షణాలు ఏ విధంగా ఉండాలి అంటే, క్రమ బహుభుజుల గురించి మనం మొట్టమొదట చెప్పేటప్పుడు సమబాహు త్రిభుజము మరియు చతురస్రాలను ఉదాహరణగా తీసుకుంటే క్రమ బహుభుజి యొక్క ధర్మాలు మనకు నిశితంగా అర్థమవుతాయి. ఏదైనా సరే ఒక సమృద్ధ పటాన్ని మనం తీసుకున్నప్పుడు భుజాల కొలతలు సమానంగా ఉండాలా, అందులో కోణాల కొలతలు కూడా ఎలా ఉండాలా? సమానంగా ఉండాలి. భుజాల కొలతలు సమానంగా ఉండాలా, కోణాల కొలతలు కూడా సమానంగా ఉండాలి. మనకు తెలుసండి, సమబాహు త్రిభుజంలో భుజాల కొలతలన్నీ సమానంగా ఉంటాయి. సమబాహు త్రిభుజంలో ప్రతి కోణము అరవై డిగ్రీలు అనే విషయం తెలుసు. ఈ విధంగా ఏ సమృత పటమైనా సరే ఏ సమృత పటమైనా సరే ఓకే సమాన భుజాలను కలిగి ఉండాలి. ఓకే, క్రమ బహుభుజికి ఉండవలసిన మొట్టమొదటి ధర్మం ఏమిటంటే అండి, క్రమ బహుభుజికి ఉండవలసిన మొట్టమొదటి ధర్మం ఏమిటంటే ఆ సంవృత పటమై ఉండాలి ఖచ్చితంగా. క్రమ బహుభుజి ఖచ్చితంగా ఏ పటమై ఉండాలా? సంవృత పటమై ఉండాలి. ఓకేనా? రెండు, ఓకే, భుజాల కొలతలు సమానంగా ఉండాలి. భుజాల కొలతలు ఎలా ఉండాలండి? సమానంగా ఉండాలి. భుజాల కొలతలు సమానంగా ఉండి ఓకే సమృద్ధం చేయబడినటువంటి పటములో మరొక ప్రత్యేకమైన ధర్మం ఉంటుంది. అన్ని కోణాల కొలతలు కూడా సమానంగా ఉండాలి. అన్ని కోణాల కొలతలు ఎలా ఉండాలా? సమానంగా ఉండాలి. ఈ మూడు ధర్మాలను ఏ సంవృతమైతే పాటిస్తుందో, ఏ పటమైతే పాటిస్తుందో వాటిని క్రమ బహుభుజులు అంటారు. ఏమంటారండి? క్రమ బహుభుజులు. క్రమ బహుభుజి యొక్క ధర్మాలలో మొట్టమొదటి ధర్మం క్రమ బహుభుజి ఖచ్చితంగా సంవృత పటమై ఉండాలి. రెండవ ధర్మం భుజాల కొలతలు ఎలా ఉండాలా? సమానంగా ఉండాలా. కోణాల కొలతలు కూడా ఎలా ఉండాలా? సమానంగా ఉండాలా. అలాంటి పటాలని మనం ఏమంటామంటే క్రమ బహుభుజులు అంటారు. మరి క్రమ బహుభుజి యొక్క వర్గీకరణ, క్రమ బహుభుజి యొక్క వర్గీకరణ ఏ విధంగా జరిగింది అనే విషయం చూద్దాము. ఓకే, క్రమ బహుభుజికి ధర్మాలేమో చెప్పాము. మరి క్రమ బహుభుజి యొక్క వర్గీకరణ ఏ విధంగా జరిగింది అనే విషయం చూద్దామండి. ఏంటండి క్రమ బహుభుజుల యొక్క వర్గీకరణ ఏ విధంగా జరిగిందంటే భుజాల సంఖ్య ఆధారంగా. దేని ఆధారంగా? భుజాల సంఖ్య ఆధారంగా. ఏ క్రమ బహుభుజి యందు మూడు భుజాల కొలతలు సమానంగా ఉంటే దానిని సమబాహు త్రిభుజము అన్నారు. ఏమన్నారండి? సమబాహు త్రిభుజం. ఒక క్రమ బహుభుజి యందు నాలుగు భుజాల కొలతలు సమానంగా ఉండి, నాలుగు భుజాల కొలతలు సమానంగా ఉండి కోణాల కొలతలు కూడా సమానంగా ఉంటే ఆ క్రమ బహుభుజిని చతురస్రము అన్నారండి. ఏమన్నారండి? చతురస్రము అంటాం. ఒక క్రమ బహుభుజి యందు ఐదు భుజాల కొలతలు సమానంగా ఉండి ఐదు కోణాల కొలతలు కూడా సమానంగా ఉంటే దానిని పంచభుజి అంటారండి. ఏ భుజి అంటారండి? పంచభుజి. ఈ విధంగా క్రమ బహుభుజి యొక్క వర్గీకరణ భుజాల సంఖ్య ఆధారంగా జరిగింది. దేని ఆధారంగా జరిగిందండి? భుజాల సంఖ్య ఆధారంగా. ఐదు భుజాలు ఉంటే పంచభుజి అని, ఆరు భుజాలు ఉంటే షడ్భుజి అని, షడ్భుజి అని, ఏడు భుజాలు ఉంటే సప్తభుజి అని, సప్త భుజి అని, ఓకే, ఎనిమిది భుజాలు ఉంటే అష్టభుజి అని, ఓకే, అష్టభుజి అని, తొమ్మిది భుజాలు ఉంటే నవభుజి అని, ఓకే, పది భుజాలు ఉంటే దశభుజి అని, దశభుజి అని, పదకొండు భుజాలు ఉంటే పదకొండు భుజాలు ఉంటే ఏకదశ భుజి అని, పన్నెండు భుజాలు ఉంటే ద్వాదశ భుజి అని, లేక పదమూడు లేక అంతకన్నా ఎక్కువ భుజాలు ఉంటే పదమూడు లేదా అంతకన్నా ఎక్కువ భుజాలు ఉంటే బహుళ బహుభుజులు అని నామకరణము చేయడం జరిగింది. ఓకే, అంటే ఏంటంటే అండి క్రమ బహుభుజులు అంటే ఏంటి?
క్రమ బహుభుజి యొక్క లక్షణాలు ఏంటి, క్రమ బహుభుజి యొక్క వర్గీకరణ ఏ విధంగా జరిగింది అనే విషయాల గురించి మనం మాట్లాడుకుంటున్నాము. క్రమ బహుభుజిలో భుజాల కొలతలు ఎలా ఉండాలా? సమానంగా ఉండాలి. ఓకేనా? కోణాల కొలతలు కూడా ఎలా ఉండాలా? సమానంగా ఉండాలి. అలాంటి సంవృత పటాలను, ఈ రెండు లక్షణాలను ఏ పటమైతే కలిగి ఉంటుందో వాటిని మనము క్రమ బహుభుజులు అంటాము. క్రమ బహుభుజి వర్గీకరణ భుజాల సంఖ్య ఆధారంగా జరిగింది. దేని ఆధారంగా జరిగిందండి? భుజాల సంఖ్య ఆధారంగా జరిగింది. ఒక క్రమ బహుభుజి యందు మూడు భుజాలు సమానంగా ఉంటే దానిని త్రిభుజము లేక సమబాహు త్రిభుజము అంటారు. అదే నాలుగు భుజాలు సమానంగా ఉంటే దానిని చతుర్భుజము లేక చతురస్రము అంటాము. ఐదు భుజాలు సమానంగా ఉంటే పంచభుజి, ఆరు భుజాలు సమానంగా ఉంటే షడ్భుజి, ఏడు భుజాలు సమానంగా ఉంటే సప్తభుజి, ఎనిమిది భుజాలు సమానంగా ఉంటే అష్టభుజి, తొమ్మిది భుజాలు సమానంగా ఉంటే నవభుజి, పది భుజాలు సమానంగా ఉంటే దశభుజి, పదకొండు భుజాలు సమానంగా ఉంటే ఏకదశభుజి, పన్నెండు భుజాలు సమానంగా ఉంటే ద్వాదశభుజి, పదమూడు లేక అంతకన్నా ఎక్కువ భుజాలు కలిగినటువంటి క్రమ బహుభుజులను ఓకేనా మనం ఏమంటామంటేనా ఓకే బహుళ బహుభుజులు అంటారు. మరి ఈ బహుళ బహుభుజులు లేక ఈ క్రమ బహుభుజుల మీద ప్రశ్న సరళి ఏ విధంగా అడుగుతున్నాడు అనేటువంటి విషయము చూద్దామండి. ఓకే, మరి ఒకసారి చూస్తే ఫస్ట్ పాయింట్ అండి. ఫస్ట్ పాయింట్ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఈ ఆరు భుజాల కొలతలు ఓకే సమానంగా ఉన్నాయి అనుకుంటే, ఈ ఆరు భుజాల కొలతలు సమానంగా ఉన్నాయి అనుకుంటే దీనిని షడ్భుజి అంటారండి. ఏమంటారండి? షడ్భుజి. షడ్భుజికి ఉండేటువంటి శీర్షాలు ఆరండి. షడ్భుజిలో ఉండేటువంటి శీర్షాలు ఎన్నండి? ఆరండి. మరి ఆరు శీర్షాలు ఉన్నాయంటే దీనికి ఆరు భుజాలు ఉన్నట్టే కదా. మరి దీని అంతరాళమును ప్రతి శీర్షము వద్ద, ప్రతి రెండు ఆసన్న భుజాల కలయిక వద్ద ఏర్పడేటువంటి శీర్షము వద్ద మనకి కోణాలు ఏర్పడతాయండి. ఏం ఏర్పడతాయండి? కోణాలు. మరి ఇప్పుడు షడ్భుజి లోపల ఏర్పడిన ఆరు కోణాల యొక్క మొత్తము ఎంత అని అడుగుతారండి. దీనినే మనం ఏమంటామంటే అండి అంతర కోణాల మొత్తము అంటారండి. ఏ కోణాల మొత్తం అండి? అంతర కోణాల మొత్తము.
ఏ క్రమ బహుభుజికైనా సరే అంతర కోణాల మొత్తము ఎంత అని అడిగినప్పుడు మనం సింపుల్ గా two n minus four into ninety degrees అనే ఈ ఫార్ములాను యూజ్ చేసి ఒక క్రమ బహుభుజి యందు ఏర్పడేటువంటి అంతర కోణాల మొత్తము ఎంత అనే విలువను లెక్కించవచ్చండి. సపోజ్ చూడండి, చిన్న ఎగ్జాంపుల్ తీసుకున్నాం. ఈ షడ్భుజికి ఏర్పడే అంతర కోణాల మొత్తము ఎంత అని అడుగుతాడండి క్వశ్చన్. షడ్భుజి అంటే భుజాల సంఖ్య ఎంత అండి? ఆరు అండి. భుజాల సంఖ్య ఎంత? ఆరు. అంటే ఈ సూత్రంలో అంతర కోణాల మొత్తము లెక్కించేటువంటి ఈ సూత్రంలో షడ్భుజి అంటున్నాడు కాబట్టి ఎన్ బదులు సిక్స్ సబ్స్టిట్యూట్ చేయాలండి. ఒకవేళ పంచభుజి అడిగాడు అనుకోండి, ఎన్ బదులు ఎంత సబ్స్టిట్యూట్ చేయాలండి? ఐదు అండి. అష్టభుజిని అడిగాడు అనుకోండి, ఎన్ బదులు ఎంత సబ్స్టిట్యూట్ చేయాలండి? ఎనిమిది అండి. ఈ విధంగా ఏ క్రమ బహుభుజికైనా సరే అంతర కోణాల మొత్తాన్ని లెక్కించాలంటే two n minus four into ninety degrees అనే ఫార్ములా యూజ్ చేస్తామండి. సపోజ్ ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకున్నామండి. ఒక షడ్భుజికి ఏర్పడే అంతర కోణాల మొత్తం ఎంత అని అడిగినప్పుడు టూ ఇంటూ షడ్భుజి అన్నాడు కాబట్టి ఎన్ బదులు సిక్స్ రాయాలండి. ఎన్ బదులు ఎంత రాయాలండి? సిక్స్ రాయాలండి. Minus four into ninety degrees into ఎంతండి? Ninety degree. రెండు ఆర్లు పన్నెండు, పన్నెండులో నుంచి నాలుగు పోతే ఎనిమిది, పన్నెండులో నుంచి నాలుగు పోతే ఎనిమిది into ninety degrees. Okay, ninety into eight ఎంతండి? Seven twenty degrees. అంటే షడ్భుజిలో ఏర్పడే అంతర కోణాల మొత్తం దేనికి సమానం అండి? ఏడు వందల ఇరవై డిగ్రీలకు సమానం అవుతుంది అనే విషయాన్ని మనము గమనించాలి. ఇది మొదటి ప్రశ్న అండి. ఏంటండి మనం మొదటి ప్రశ్న చెప్పాము? ఏ క్రమ బహుభుజికైనా సరే అంతర కోణాల మొత్తము లెక్కించడానికి మనం యూజ్ చేసే formula two n minus four into ninety. ఇక్కడ ఎన్ అనేటువంటిది ఆ క్రమ బహుభుజి యొక్క భుజాల సంఖ్యను తెలియజేస్తుంది. దేన్ని తెలియజేస్తుందండి? భుజాల సంఖ్యను తెలియజేస్తుంది. మరి అలాగే చూసినట్లయితే అలాగే చూసినట్లయితే ఒక క్రమ బహుభుజికి ఏర్పడేటువంటి ఒక అంతర కోణము ఎంత అని అడుగుతాడండి. ఒక అంతర కోణము ఎంత? మరి క్రమ బహుభుజికి మనం గమనించినట్లయితే సపోజ్ చూద్దాం, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అనుకున్నాం, షడ్భుజి తీసుకున్నాం. ఓకే, ఒక్కొక్క అంతర కోణము ఎంత అని అడుగుతాడండి. ఏమడుగుతాడండి? ఒక్కొక్క అంతర కోణము ఎంత అని అడుగుతాడు. This is the second point అండి. ఫస్ట్ పాయింట్ అంతర కోణాల మొత్తము ఎంత అని అడిగాడండి. అప్పుడు ఏ ఫార్ములా యూజ్ చేస్తే మనము? Two n minus four into ninety degree. కానీ అన్ని అంతర కోణాలు అవసరం లేదండి, ఒక అంతర్కోణము మాత్రమే ఎంతని ఐడెంటిఫై చేయాలంటే Two n minus four into ninety degrees by n అనే ఫార్ములాని యూజ్ చేసి ఆ క్రమ బహుభుజి యొక్క ఒక అంతర్కోణము ఎంత అనేటువంటి విషయాన్ని మనము లెక్కించవచ్చండి. ఓకే, ఒక అంతర్కోణము అని అడిగాడు. అంతర్కోణాల మొత్తం అయితే two n minus four into ninety. ఒక్కొక్క అంతర్కోణం అడిగాడంటే two n minus four into ninety degrees by n. మరి ఇప్పుడు షడ్భుజిలో ఒక్కొక్క అంతర్కోణం ఎంత ఎలా కనుక్కోవాలంటే ఎన్ బదులు ఎంత రాస్తామండి? సిక్స్ రాస్తామండి. అంటే టూ ఇంటూ సిక్స్. ఎన్ బదులు ఎంత రాస్తామండి? సిక్స్ రాస్తే రెండు ఆర్లు పన్నెండు, పన్నెండులో నుంచి నాలుగు పోతే ఎనిమిది, ఎనిమిది ఇంటూ తొంభై డిగ్రీలు బై ఆరు అండి. బై ఎంతండి? ఆరు. రెండు మూళ్ళు రెండు నాలుగులు, మూడు ఒక్కట్లు మూడు ముప్పైలు, ముప్పై ఇంటూ నాలుగు ఎంతండి? నూట ఇరవై డిగ్రీలు ఉంటుందండి. ఎన్ని డిగ్రీలు ఉంటుందండి? నూట ఇరవై డిగ్రీలు ఉంటుంది. అంటే ఇక్కడ శీర్షం వద్ద ఏర్పడే ప్రతి కోణము విలువ నూట ఇరవై డిగ్రీలు అని అర్థము. ఓకే, అంతర కోణాల మొత్తమైన అడుగుతాడు, ఒక్కొక్క అంతర కోణము ఎంత అని అడుగుతాడు, ఒక్కొక్క అంతర కోణము ఎంత అని అడగడానికి అవకాశము ఉంది. ఓకే, ఈ విధంగా మనం ఏదైనా సరే సబ్జెక్ట్లో మనం గమనించినట్లయితే ఓకే, కాన్సెప్ట్ ని ఎప్పుడు కూడా లో స్టాండర్డ్ నుంచి హై స్టాండర్డ్ స్థాయికి చెప్పుకోవాలి. ఎప్పుడైతే లో స్టాండర్డ్ నుంచి హై స్టాండర్డ్ స్థాయికి మనం ప్రిపేర్ అవుతామో అప్పుడు సబ్జెక్ట్ మీద మనకి పట్టు అనేటువంటిది ఏర్పడుతుంది. ఓకేనా? రైట్ సార్ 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 చెప్పలేకపోతున్నాను.
రాజు రాజు గొంతు నొప్పిస్తాను, చెప్పలేకపోతున్నాను.
సార్ వద్దులేప్పా, సరే సరే.
ఆ, చేత కావడం లేదు రాజు.
సరే సరే సరే, ఆయన ఆపేస్తాడులే.
ఈరోజు ఈరోజు
అజిత్ ఫోన్ ఫోన్ చేయనా?
కాదు, ఈరోజు ఆడ క్లాస్ రూమ్లో ఇరగదీసే పాఠము, మళ్ళీ వెంటనే అంటే రావడం లేదు వాయిస్, గొంతు.
ఆ, అవును. ఆ, సరే, అజిత్ ఫోన్ చేస్తా, ఆపేయమనా?
ఆపేయమని చెప్పు, రేపు కావాలంటే చేద్దాంలే.
కట్ చేస్తాడు.
సారు ఈరోజు క్లాసులో ఇరగదీసే సబ్జెక్టు, మళ్ళీ ఇప్పుడు అంటే కావడం లేదు, గొంతు రావడం లేదు.
ఉమ్, అవును. సరే, అజిత్ ఫోన్ చేస్తా, ఆపేయమని.
ఆపే.
ఆయన ఆపేస్తుంటాడు, మనకి సంబంధం లేదు.
అవునులే, నువ్వు ఫోన్ చేయి.
మరి మీకు ఆ దోశలు తేనా? ఎగ్ దోశలు రెండు.
అరే నీ దోశ మీద గొడవ పెట్టుకొని సార్ వెళ్ళిపోయాడా?
ఆ, వెళ్ళిపోయారు. మీకు ఏం తేను?
రే ఏదో ఒకటి పట్టుకురా.
ఆ ఎగ్ దోశలు తెస్తున్నా రెండు.
ఫస్ట్ అతన్ని ఆపుతేమన్నది.
ఆ, ఆ.